ప్రిన్సీ ఇదిగో సన్నమ్మా, అసలు లెక్క కూడా. ప్రిన్సీ దా చూడురా శాండీ, ఒళ్ళు బలిసింది అది. పో పిలుచుకురా పో పో. పిలు పోతుంది.
పోతే పానీ మమ్మీ, ఏంది దాన్ని పిలిచేది? అది మన మాట లెక్క చేయనప్పుడు. అదిగో వస్తుంది చూడు మళ్ళీ. టెక్కుది, మామూలు టెక్కుది కాదు. మనం పిలిచాంగా అంత తేలిగ్గా ఏమి రాదు, మళ్ళీ బెట్టు చేసిద్ది. దీనికి ఉండే అంత గోరోజనం ఎవరికి ఉండదు. అదిగో అది చూడు, ఇంట్లోకి రాకుండా డైరెక్ట్గా ఆడికి పోయింది. రావే నీ అవ్వరా, సారీ రా, ఇంట్లోకి రా, ఏం అనలే ఇంక రా. మాకు కూడా బప్పట్లేదు ఈ బాధలు, మనుషుల్లాగే అలిగిపోతున్నాయి ఇవి కూడా. రావే మమ్మీ, దాన్ని రమ్మను మమ్మీ, ఎండగుంది. పిలువు మమ్మీ, చెట్టు కిందే తిరుగుతా. దాని ఎంకమ్మ అదేందో ఎండలోకి పోయింది, ఎండ ఏడ తట్టుకొనిద్దో ఏమో. మూర్ఖురాలు ప్రిన్సీది. అబ్బా సర్ర అంటుందమ్మా ఎండ తల్లి.
ప్రిన్సీ రావే, శాండీకి నిద్ర వస్తుంది పాపం, ఆవలిస్తున్నాడు.
అదే కదా నా బాధ, నిద్ర వస్తుంది. మమ్మీ కొరియర్ అంకుల్ ఫోన్ చేశాడు కదా వస్తున్నానని, ఏడి దాకా వచ్చాడు కనుక్కో, ఎలాగో బయట ఉన్నాం కదా, వచ్చే టైం అయ్యి ఉంటుంది. అబ్బా అబ్బా అబ్బా, ఏ అద్దగా స్కూటీ వేసుకొని వస్తున్నాడు అంకులు. అంకులు హాయ్ అంకుల్, బాగున్నావా? అబ్బాయి అంకుల్ ఎంత మంచోడో ఫ్రెండ్స్, మీకు తెలియదు అసలు, చాలా మంచోడు పాపం.
ఎక్కువ ఎక్కువ అయింది.
ఒరే ఒరే, కొత్త లేదు పాత లేదు, వెళ్తావా?
డాడీకి మా ఇంటికి వస్తావా?
ఆహా కాదంట, సంచులంట.
కొత్త ఏంది పాత ఏంది? అంకుల్ దగ్గర ఏమున్నాయి చూడు, ఐటమ్స్ బోల్డ్ ఉన్నాయి. ఈడ ఎవరికి ఎవరు బిస్కెట్లు బిస్కెట్లే. అంకుల్ ఇట్టి అంకులు, అంకులు నీ రాక్షసి దగ్గర నేను ఉండలేకపోతున్నాను, రోజు తెస్తున్నావు ఏయో ఒకటి మా వీధికి. రా అంకులు, బండి ఎక్కు పదం, మీ ఇంటికి దేశపు. నీ అవ్వ మా మమ్మీ దగ్గర పడలేకపోతున్నాను అంకులు. ఏమొచ్చింది నా కొరియరు, తీ బయటికి చూద్దాం. అంకులు ఈ అంకులు తొందరగా బో, లేట్ అంకులు నువ్వు, ఇది ఒక్కటే నచ్చింది. ఈ అంకులు ఇటు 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 ఇటు. అయ్యా ఈ అయ్యా తొందరగా, ఈ ఓటీపీలు ఓటీపీలు మాకు తెలియదు, ఇటు ఇవ్వు, తీసుకొని వెళ్తాం. ఎంతసేపు మోస్తావు నువ్వు? ఫ్రెండ్స్ ఈ నెల బిస్కెట్లు వచ్చేసాయో. అబ్బా నాస్కి నా సంతోషానికి హద్దులే ఉండవు, భలే ఉంటాయి ఫ్రెండ్స్, నాకు చాలా ఇష్టం ఈ అంకులు. అమ్మ ఏంది ఇది ఎంత బరువు ఉంది ఒరే.
మొయ్యగలుగుతానో లేదో దేవుడా. మమ్మీకి ఇస్తే మమ్మీ ఓపెన్ చేసేసిద్ది, నాకు అస్సలు నచ్చదు, నేనే ఓపెన్ చేసుకుంటా. అంతే చూడండి, ఒక లైక్ వేయండి అమ్మా మీరు నన్ను చూసి.
ఏ ఓరే వేస్ట్ ఫెలో, ఇంట్లో నా చించేది మరీ వీధిలోనే ఎత్తు నీ అమ్మ. నువ్వు పా లోపల బా, చెత్తమొహోడు లోపలికి తీసుకుపారా. కొద్దిగన్నా సిగ్గుండాలరా, నవ్వుతారా ఎన్నే ఇంత తొందర ఏంది అని. ఒరే ఒరే లోపల బా.
సరే సరే లేవమ్మా పోదాం కానీ అంకుల్కి బాయ్ చెప్పని, అంకుల్ చాలా మంచోడు.
నాకు నేనేం కాదు.
అది మంది కాదు, మంది కాదు అది, పడతారు. కాలంలో వేసావు ఒరే అదవా. ఇంక పో లోపల పో, ఇంకెళ్ళు. అమ్మో అమ్మో, పట్టుకెళ్ళిపోయాడు. సరే అయ్యా. అమ్మ ఉయ్యమ్మ ఉయ్యమ్మ అయ్యమ్మ, వచ్చేసాయా? వచ్చేసాయా నీ ఫుడ్?
ఏం వచ్చాయో ఏమో, అసలు ఏం బుక్ చేశారో ఎవడికి తెలుసు. ఉండి చూస్తా, చూసి చెబుతా ఆగు. అమ్మా ఇట్లా పీకాలి, పళ్ళు ఎంత స్ట్రాంగ్ అనండి, నా ఈ మామూలు స్ట్రాంగ్ కాదు. హబ్బా హబ్బా మామూలుగా ఉండదు మన పళ్ళతోటి. ఊర్రే రాయల్ కెనీనా, అరే జంబో బిస్కెట్లు కాదు, మామూలు బిస్కెట్లు కాదు. రాయల్ కెనీన్ ఎవడికి కావాలి? తొక్కలో కాడికి నాకు అవసరం లేదులే. ఛీ, ఎంతసేపు ఎనర్జీ దండగా, ఎవ నేనేదో అనుకున్నాను. అబ్బే మమ్మీ, ప్రిన్సీ దేటి తెచ్చిందో చూడవే, అది పోయిందేమోనో. ఏ ప్రిన్సీ లా లోపల రా, మామూలు దానివి కాదే నువ్వు. వీళ్ళేం మనుషులో ఏమో ఇలా అవ్వ. ఈ తల్లి కొడుకులు నాయమ్మడి బడి సత్తారు వీళ్ళు పాడుగాను. ఫ్రెండ్స్, వీళ్ళు ఒక పని ఉండదు, ఒక పాడు ఉండదు, రూపాయి పనికొచ్చే పని లేదు పంది మొక్కలకి.
కుక్కనా? పెద్దోడనింది మీ కుక్కనా కొడుకునా?
నా పెళ్ళే కాల.
అవును.
పెద్దోడంటే మాది సుజ్జి చిన్నది, జర్మన్ షెపర్డ్ పెద్దది.
ఆహాహా ఆహాహా, ఓకే.
జర్మన్ షెపర్డ్కి ఏం కాదు కానీ సుజ్జి కొద్దిగా డల్లుగా అనిపిస్తుంది నాలుగు రోజుల నుంచి. ఇంజక్షన్ కానీ చేయించా జ్వరం వస్తే.
ఎందుకు?
హద్ది సంగతి. అంకుల్ను చూడండి, చిన్న పిల్లోడే ఏంది భారీ భారీగా చెప్పేసింది, పిల్లలనింది, అదే అన్నది ఇది అన్నది. ఆ పిల్లోడికి పెళ్ళే కాలేదంట, చిన్న పిల్లోడంట యువకుడు. ఇలా మాట్లాడి దింగి ఆ మనోభావాలు దెబ్బతింటే ఇంకా అసలు చేసరాడు. అట్టుంటది వీళ్ళ వ్యవహారం. మా మమ్మీకి అసలు ఏం తెలియదండి. చూడు పిల్లోడిని పట్టుకొని అంకుల్ని చేసింది. అన్నేలేండి, అంకులు కాదు పాడు కాదు, చిన్న పిల్లోడంట, పెళ్ళి కూడా అవ్వలేదంట. కానీ ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారంట నాలాంటి వాళ్ళు. ఆయన లేదు కొడుకు అన్నాడు, ఇంకా ఏమో నిజమైన కొడుకు అని అనుకున్నారు. ఇట్టుంటది ఇంటికి వచ్చిన వాళ్ళని కూడా ఇట్ట చేసిద్ది. ఇదిగో ఈ ఖర్చు ఏం చేయాలి నేను, ప్రెస్టేషన్ ఇదిగో ఇట్లా వీటి మీద తీర్చుకుంటాను. మరి మమ్మీని కొరకలేను, మమ్మీని తిట్టలేను కదా, అది ఏం చెయ్యలేను ఫ్రెండ్స్, నా బాధ నాకే తెలుసు. వీడియో చూస్తున్న వాళ్ళ బాధలు మర్చిపోండి, మీకుండే బాధలు ఎప్పుడు ఉండేయలే. కానీ ఒక లైక్ వేసుకొని నన్ను చూసి నవ్వండి. అందరికీ సర్వసాధారణమే బాధలు, మాకు ఉంటాయి మీకు ఉంటాయి. చూడండి నాకు ఒళ్ళు కాని బాధలు అది. చూడండి ఇంకా ఆ పిల్లోడు కొరియర్ తెత్తడో లేదో, చిన్న పిల్లోడు నాకు తెలియట్లేదమ్మా.
తల్లివి తల్లి, ఆయాసం వచ్చేసింది బుజ్జిగాడికి. వాటర్ తాగు, దా వాటర్ తాగుతురా జుజ్జురా జై లండి. నీరసం వచ్చేసింది ఫ్రెండ్స్. ఈరోజు ఏంటి రాయల్ కనీను అవి అయిపోయినాయి. అయ్యమ్మ నేనేం టచ్ చేయలేదు బాబోయ్.
మరి ఏంది ఆ ఎండ ఏంది, ఆ కథ ఏంది? ఈ టైంలో కూడా నువ్వు టచ్ చేస్తున్నావు, నన్ను ఇసుకెత్తున్నావు. పో వాటర్ తీసుకురా, వాటర్ తాగుతాను. అబ్బబ్బబ్బా, ఒక గంట నిద్రపోవాలి, చాలా పని చేశాను. నా వల్లే కాదమ్మా ఇలాంటి పనులు చేయాలంటే. పెట్టాడు పెట్టు, తాగుతా కానీ. మా మమ్మీ గుడ్ గర్ల్ ఫ్రెండ్స్, మా మమ్మీ గుడ్ గర్ల్, బాగా చూసుకొనిద్ది నన్ను. కానీ అప్పుడప్పుడే ఆ వాయిస్ తోటి చంపేసిద్ది నన్ను. కొన్ని మైనస్లు కొన్ని ప్లస్లు తప్పదు మళ్ళా. ఫ్రెండ్స్ వీడియో చూస్తున్న వాళ్ళ ఇంట్లో ఏమన్నా పప్పీ కానీ ఉంటే, కొంచెం వీక్గా ఉన్నా, హెల్త్ పరంగా ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తుంటే ఇవి ఒక ప్యాకెట్ వాడండి, చాలా వరకు సెట్ అయిపోద్ది.
ఓయ్ ఫ్రెండ్సే, అమ్మయ్య SANDY మీ ఫ్రెండ్స్ ఒక లైక్ ఏమనమ్మా చెప్పుమా.
అది ఎప్పుడో చెప్పానులే, నువ్వు పదే పదే అడగబాకు, వాళ్ళకి ఇసుకిచ్చబాకు నన్ను ఇసుకిచ్చినట్టు. వాళ్ళు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇస్తారు. ఫ్రెండ్స్ మీలో కనుక మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేంటి మరి సంగతులు, అందరూ బాగున్నారా? నేనైతే మస్తున్నాను. ప్రిన్సీ మాత్రం నా మాట వినటం లేదు. ప్రిన్సీకి నాకు సెట్ అయ్యేది ఏదన్నా ఉంటే చూసుకోవాలి ఫ్రెండ్స్. అది మరి ఇంకేంటి మరి సంగతులు, ఉంటా మరి. వినాయకుడు పండగలో బాగా బిజీ బిజీగా ఉన్నారా? నిన్నటి అన్నీ మిగిలిన అన్నీ తినే పనిలో ఉన్నారా? నేను పడుకుంటా మరి, ఓకేనా? బాయ్.